హలో ఫ్రెండ్స్, నమస్తే. జియో హై స్పీడ్ బంపర్ ఆఫర్. ఈ రీఛార్జ్ ప్లాన్తో 912GB హైస్పీడ్ డేటా, ఫ్రీ కాల్స్, OTT benefits ఏడాదంతా ఎంజాయ్ చేయొచ్చు. అయితే జియో అందిస్తున్న యూజర్ల కోసం అద్భుతమైన వార్షిక ప్లాన్ అందిస్తుంది. జియో 3599 రూపాయల ప్లాన్ కింద 912GB డేటా, అన్లిమిటెడ్ కాల్స్, రోజువారీ ఎస్ఎంఎస్, జియో టీవీ, 90 రోజుల పాటు జియో సినిమా ప్రీమియం, క్లౌడ్ స్టోరేజ్తో 365 రోజుల సర్వీస్ అందిస్తుంది. ఈ జియో వార్షిక రీఛార్జ్ ప్లాన్ ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే చాలు, ఏడాదంతా ఎంజాయ్ చేయొచ్చు. అయితే రిలయన్స్ జియో మీ సిమ్ను ఏడాది పొడవునా యాక్టివ్ ఉండేలా కొంత లాంగ్ టైం రీఛార్జ్ ప్లాన్ తీసుకొచ్చింది. అయితే జియో తన వార్షిక పోర్ట్ఫోలియోలో దీర్ఘకాలిక వ్యాలిడిటీ ప్లాన్ ప్రకటించింది. అది 3599, 3999 ధరలకు రెండు వార్షిక ప్లాన్లు ఉన్నాయి. దీంతో అన్లిమిటెడ్ కాలింగ్, డేటా, OTT subscription ఉంటుంది. అయితే 3599 ప్లాన్ విషయానికి వస్తే, ఈ ప్లాన్ 365 రోజులు పూర్తి వ్యాలిడిటీ అందిస్తుంది. వినియోగదారులు అన్ని నెట్వర్క్లు అన్లిమిటెడ్ లోకల్, ఎస్టీడీ కాల్స్, రోజుకు 100 ఎస్ఎంఎస్లు, 2.5 జీబీకి సమానమైన 912GB హైస్పీడ్ డేటా పొందొచ్చు. రోజువారీ డేటా లిమిట్ తర్వాత 64 కేబీపీఎస్తో అన్లిమిటెడ్ వస్తుంది. 5G ఉన్నవారికి 5G unlimited net వస్తుంది. అయితే జియో ఓటీటీ బెనిఫిట్స్, క్లౌడ్ స్టోరేజ్తో అయితే అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. జియో సినిమా ప్రీమియం ప్లాన్ 90 రోజులు ఫ్రీ సబ్స్క్రిప్షన్ వస్తుంది. అయితే 50 GB Jio AI cloud storage కూడా ఉంటుంది. కాబట్టి ఏడాది వరకు కూడా ఎలాంటి రీఛార్జ్ అవసరం లేదు, ఒక్కసారి 3599తో రీఛార్జ్ చేసుకుంటే. హలో.